జై సాయిరామ్ అండి. ఈ సృష్టిలో ఇద్దరిని దర్శించినప్పుడు మాత్రమే మనసు నిశ్చలం కావడం, దుఃఖం లేని స్థితిని పొందడం జరుగుతుంది. అలాగే మనసు పవిత్రం కావడం, తీవ్రమైన భక్తి కలగడం జరుగుతుంది అనమాట. మరి ఇద్దరు ఎవరో తెలుసా? ఒకటి ఆత్మ, రెండు గురువు అన్నమాట. ఆత్మను దర్శించడం అందరికీ సాధ్యం కాదు. లక్షల్లో కోట్లల్లో ఒకరికి అరుదుగా ఈ భాగ్యం కలుగుతుందండి. ఈ మహాభాగ్యం కలిగించడానికే ఒక ఆత్మ చైతన్య శక్తి ఒక వేషం ధరించి వచ్చింది. ఆ సగుణ రూపమే సాయిబాబా. అందుకే సాధారణ భక్తులు కూడా సాయిబాబాను దర్శించి మనోనిశ్చలతను, ఆనందాన్ని పొందడం జరిగింది. ఇప్పటికీ పొందుతున్నారు. మనస్సును పవిత్రం చేసుకుంటున్నారు, తీవ్రమైనటువంటి భక్తిని పొందుతున్నారు. దీనికి కారణం బాబాగారు ఆత్మస్వరూపమే. అంటే ఆత్మ అంటే ఏమని చెప్పారు వేదం అంటే శివుడు అని సంబోధించింది. సాక్షాత్తు ఆత్మస్వరూపమైనటువంటి శివుడే సాయినాథుడు. సాయి దర్శనం అందరిలాంటి గురువుల దర్శనం కాదండోయ్. సాయి దర్శనం సాక్షాత్తు ఆ పరబ్రహ్మమైనటువంటి శివుడి దర్శనమే. సాయిని దర్శించడం సాక్షాత్తు సగుణ సాక్షాత్కారాన్ని దర్శించడమే. ఇవి నా మాటలు కాదు, నా సొంత అభిప్రాయం కానే కాదు. ఇది బాబాగారి అభిప్రాయం, బాబా పలుకులు. దాసగణు అనుభవం ద్వారా మనకు సాయి దర్శనం ఎంతటి మహిమాన్వితమో, ఎంతటి ప్రభావవంతమో అవగతం అవుతుంది. అది వినండి ఒకసారి. ఒకరోజు సాయి దాసగణు భాగవత సప్తాహాన్ని చేయమన్నారు. నాకు విఠల సాక్షాత్కారం ప్రసాదిస్తే చేస్తా అన్నాడు గణు. విఠలుడు సాక్షాత్కరిస్తాడులే నీకు, కానీ దానికి గాఢమైన భక్తి కావాలి అన్నాడు సాయి. సప్తాహం చేశాడు గను, కానీ సాక్షాత్కారం కలగలేదు. అప్పుడు గణు, బాబా మీరు సాక్షాత్కారం కలుగుతుందని వాగ్దానం చేశారు, కానీ ఆ ప్రాప్తి నాకు కలగలేదన్నాడు. బాబాగారు అన్నారు, తొందరపడవద్దు, దాన్ని పొందగలవులే అన్నారు బాబాగారు. కొన్ని రోజులకి దాసగణు, బాబా నా కోరిక ప్రసాదించకుండా కాలం గడిపేస్తున్నావులే, విఠల సాక్షాత్కారం ఏదయ్యా, నాకు ఎప్పుడు అనుగ్రహిస్తావయ్యా అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు సాయి బాబాగారు అద్భుతమైన రహస్యాన్ని చెప్పారు. ఏమన్నా తెలుసా అండి, మీరు ఆశ్చర్యపోతారు. నన్ను చూడు, ఇదే సాక్షాత్కారం అన్నారు బాబాగారు. బాబాగారు మాటలు విని, మీరు ఇలా అంటారని నేను ముందే అనుకున్నాను బాబా, ఇలా అయితే నాకు తృప్తిగా ఉండదు బాబా అన్నాడు. అప్పుడు ఒక వ్యక్తి మనకు దగ్గరగా ఉంటే ఆ వ్యక్తి గొప్పతనం మనకు తెలియదండి. ఒక వ్యక్తి సులభంగా దర్శనమిస్తే ఆ దర్శనం మహిమ మనకు తెలియదు. ఒక వ్యక్తి సులభంగా మాట్లాడాడు అనుకోండి, ఆ మాటల విలువ కూడా మనకు తెలియదు. అందుకే ఎంత భక్తిలో మునిగినా, ఎంత ధ్యానం చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని భజనలు చేసినా అందరికీ బాబా గారు తొందరగా దర్శనం ఇవ్వడం లేదు. ఎందుకు విలువ తెలియదు ఇస్తే. ఒక ఉదాహరణ వినండి చెప్తాను. వెంకటేశ్వర స్వామి, కాళహస్తీశ్వరుడు పక్క పక్కనే ఉన్నారు. వెంకటేశ్వర స్వామిని దర్శించాలంటే ఏడుకొండలు ఎక్కాలి, ఎంతో శక్తిని ఉపయోగించాలి, కాలాన్ని ఖర్చు పెట్టాలి. కానీ ఆ కష్టం నీకు ఎందుకురా బాబు అని సులభ సాధ్యుడైనటువంటి బోళాశంకరుడు శివుడు రోడ్డు పక్కనే నేల మీద ఉన్నాడు. చాలామంది వెంకటేశ్వర స్వామిని దర్శిస్తారే కానీ శివుడు దర్శించరు. అంటే చాలామంది దర్శించరు. కారణం, శివుడు అందుబాటులో ఉన్నాడు కాబట్టి. దేవుడు ఆ విధంగా మనకు ఉండకూడదు. దైవ దర్శనం సులభంగా కూడా జరగకూడదు అనమాట. కొండలు ఎక్కాలి, కాళ్ళు తిరగాలి, ఎంత ఎత్తా అని భయం కలగాలి, కాళ్ళు బీకాలి, ఆయాసం కలగాలి, కొన్ని గంటలు నిరీక్షించాలి, దర్శనం ఒక క్షణం మాత్రమే చూడనివ్వాలి. ఇది మనిషికి ఉండే అజ్ఞాన భావం, వివేక నిశ్చయాలన్నమాట. అంటే దాసగణు పరిస్థితి కూడా ఎలాగనే ఉంది. సాయి కంటి కనపడుతున్నాడు కదా అని సాయి దర్శనం అతనికి తృప్తినివ్వలేదు. సాయి నోటితో మాట్లాడుతున్నాడు కదా అని సాయి మాటలు అతనికి విలువనివ్వలేదు అనమాట. సరే, మహల్సాపతి అనుభవం కూడా ఒకటి ఉంది, వినండి. ఒకరోజు మహల్సాపతి షిరిడీకి 150 మైళ్ళ దూరంలో ఉన్న జెజూరి అనే గ్రామానికి ఖండోబా ఉత్సవ విగ్రహాన్ని పల్లకీలో తీసుకొని కాలినడకన బయలుదేరాడు. ఈ విధంగా ప్రతి సంవత్సరం వెళ్ళడం వారి యొక్క సాంప్రదాయం. జెజూరి గ్రామంను సమీపించే లోపల ప్లేగు వ్యాధి ఆ గ్రామంలో ఉన్నదని వెళ్ళిపోతే చనిపోతారని కొందరు హెచ్చరించారు. మహల్సాకి ఏమీ అర్థం కాక సందిగ్ధంలో పడి దిగులతో కూర్చుండిపోయాడు అక్కడ. ఆశ్చర్యకరంగా సాయిబాబా గారు మహల్సాపతి కూర్చున్న పల్లకి పక్కన నిలబడి దర్శనమిచ్చారంట. దీంతో మహల్సాపతికి ధైర్యం వచ్చింది. బాబా మన వెంటనే ఉన్నాడు, మనకు ఎటువంటి భయం లేదు అని బయలుదేరాడు. ఎక్కడికి? ఉత్సవానికి. ఆనందంగా యాత్ర ముగించుకొని షిరిడికి వచ్చేసాడు అనమాట. సాయి దర్శనం ప్రసాదించినందుకు మహల్సా ఎంతో ఆనందాన్ని పొందాడు. తన జీవితం సార్థకమైందని భావించాడు. కానీ ఇది నా భ్రమ ఏమోనని సంశయం కలిగింది. చూడండి, ఇది నిజంగా దేవుని ఎందుకు అక్కడ చూస్తున్నాడు కదా రోజు షిరిడీలో, అది గుర్తొచ్చాడేమో నిజం కాదనుకున్నాడు. బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు బాబా గారు అంటారు, ఏమిది భగత్ అంటే, ఏమి భగత్, ఆనందంగా తీర్థయాత్ర చేసుకుని వచ్చిదివా అన్నాడు. అవునండి అన్నాడు. అన్న తర్వాత ఆ బండిని అనుకుని విచారంగా కూర్చున్నావుగా, ఆ సమయాన్ని నేను అక్కడికి వచ్చి తిని గమనించావా అన్నాడు. అతను ఆశ్చర్యపోయాడు అనమాట. ఈ మాటలతో మహల్సాకి తన సంశయం తీరిపోయింది. ఓ, అక్కడ బాబాయే వచ్చాడు అని చెప్పేసి, అబ్బా నా జీవితానికి చాలా తృప్తి పడ్డాడు. చూడండి విచిత్రం. మరి ప్రతిరోజు సాయిబాబాను దర్శిస్తున్నాడు కదా ఇక్కడ, అక్కడెక్కడో దర్శిస్తే జీవితానికి చాలు తృప్తి అనుకున్నాడు. మరి రోజు దర్శిస్తున్నాడు ఇక్కడ, మరి రోజు దర్శించడం పరమానందం కాదా? ప్రతిరోజు సాయిని మహల్సా దర్శించడం జీవిత సార్థకత కాదా?
చూసారా, అర్థమైందండి మనుషుల పరిస్థితి ఎలా ఉంటుందన్నమాట. కాబట్టి సాయిని కంటితో దర్శించడమే సాక్షాత్కారం, కంటితో చూడడమే మహాభాగ్యం, మహాపుణ్యము, గుర్తుపెట్టుకుని. అందుకే హేమంత్ పంత్ అంటాడు, ఏ క్షణం నేను సాయిని దర్శించానో ఆ క్షణం నుండి నేను రాత్రి పగలు ఆ రూపాన్నే చింతన చేస్తున్నాను. ఆ చింతన ఒక్కటే భవభయాన్ని నిర్మూలిస్తుంది. ఇతర మంత్రజపం నాకు ఇక అవసరం లేదు, ఇతర తపస్సాధనలు నాకు అక్కర్లేదు. నేను సర్వకాల సర్వావస్థల్లో బాబాగారి రూపాన్నే నేను ధ్యానం చేస్తున్నాను, సాయి ముఖాన్ని దర్శిస్తున్నాను. నాకు ఆకలి దప్పికలు కూడా గుర్తురావు. ఈ దర్శనం యొక్క ఆనందం ముందు ఏ ఇతర విషయ సుఖం నిలబడుతుంది? నాకు భవదుఃఖ విస్మృతి కలిగింది. బాబా నేత్రాల్లోకి చూస్తే మనల్ని మనం మరిచిపోతాం, మనలో నుండి ప్రేమ ఉప్పొంగి మనకు ఆనంద రసంలో మునిగిపోతాం అని చెప్పేసి అద్భుతంగా చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఏ కష్టం వచ్చినా, ఏ మానసిక దుఃఖం కలిగినా కూడా, ఏ శారీరక బాధలు కలిగినా సాయిని దర్శిస్తే చాలు, అవన్నీ క్షణాల్లో మాయమవుతాయి. సాయిని ప్రత్యక్షంగా దర్శించి ఎందరో అనుభవాలు చూశారు, పరమానందం పొందారనమాట. శారీరక బాధ అయినా, దైవ సంబంధ బాధలైనా, మానసిక బాధలైనా బాబా దర్శనంతో పోతాయండి. శ్రీ సాయి ముఖారవింద దర్శనం మాత్రంతోనే అక్కడే సర్వ దుఃఖాలు ఉపశమిస్తాయి. బాబాను ఒకసారి ఎవరైనా దర్శిస్తే చాలు, వారిలో ఒక భక్తి భావం వికసిస్తుందండి. బాబా పాదాల్లో అనురక్తి పెరుగుతుంది. ఇలాంటి అద్భుత శక్తి గలవాడు బాబా గారు అని చెప్పడం జరిగిందనమాట. అయితే ఇక్కడికి ఒక సందేహం కలుగుతుంది, సాయి ప్రత్యక్షంగా లేడు కదా బాబా గారు, మరి నాకు ఇటువంటి ఫలితాలు ఎలా కలుగుతాయని చెప్పేసి అనుకుంటారు. దానికి ఒక మాట, సాయి ఫోటోను దర్శిస్తే బాబాగారిని దర్శించినట్లే అండి. అందుకే బాబాగారు అంటారు, నా ఫోటోను దర్శిస్తే నన్ను దర్శించినట్లే, నన్ను స్వయంగా ప్రత్యక్షంగా దర్శిస్తే ఏ ఫలితాలు కలుగుతాయో గుర్తుపెట్టుకోండి అందరూ. నన్ను స్వయంగా ప్రత్యక్షంగా దర్శిస్తే ఏ ఫలితాలు కలుగుతాయో నా ఫోటోను కూడా ఆ విధంగా దర్శించినప్పుడు కలుగుతాయి. అంటే ఫోటోను చూసినా నిజంగా బాబాను చూసినట్టే. అందుకే రామకృష్ణ పరమహంస అలాంటి మహాత్ములు కూడా సాయి ఫోటో కావాలని బాబాను కావాలని కోరడం జరిగింది ఒక భక్తుని. ఒకరోజు పరమహంస వారి సన్నిధిలో బాబాగారి ప్రస్తావన వచ్చిందండి. రామకృష్ణ పరమహంస తెలిసే ఉంటుంది, వివేకానందుడి యొక్క గురువు గారు. సాయి అంటే సర్వానికి అతీతుడని అర్థం అనమాట. నాకు దుని నిర్వహించే సాయిబాబా చిత్రం కావాలని కోరారు. మీకెందుకు స్వామి అని ఒక భక్తుడు ప్రశ్నిస్తే, సాయిబాబాను చూడడం వల్ల తీవ్రమైనటువంటి భక్తి కలుగుతుంది అని పరమహంస వారు చెప్పడం జరిగిందనమాట. చూశారండి బాబా గారి యొక్క ఫోటో మహిమ. ఇక రమణ మహర్షి తెలుసా అండి, అరుణాచలంలో ఉంటారు కదా కొండ మీద.
ఒక గోచి పెట్టుకుని ఉంటారు. ఆయన విషయంలో కూడా బాబా ప్రస్తావన వచ్చింది. షిరిడీ సాయిబాబా భక్తులు వారి పటాన్ని పూజిస్తూ అదే తమ గురువు అంటారు. అది ఎలా సాధ్యం? ఆ పటాన్ని భగవంతునిగా ఆరాధించవచ్చునే కానీ గురువుగా ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అని ఒక భక్తుడు అంటాడు. మహర్షి వారు అంటారు, దానివల్ల ఏకాగ్రత కుదురుతుంది, ఏకాగ్రత లభిస్తుంది అంటాడు. అప్పుడు భక్తుడు అన్నాడు, బాగానే ఉందిలే, అది ఏకాగ్రత అభ్యాసం కావచ్చు, కానీ ఆ ఏకాగ్రతకు కూడా గురువు అవసరమే కదా అన్నారు. అప్పుడు మహర్షి గారు అన్నారు, తప్పకుండాను, గురువు అంటే గురువే కదా, అంటే ఏకాగ్రతే కదా అని చెప్పడం జరిగిందనమాట. ఇంకా చివరి విషయం ఏంటంటే, బాబా గారిని దర్శిస్తే చాలు, అన్నీ మనకి సమకూరుతాయి, సర్వం సిద్ధిస్తాయి అన్నమాట. సాయి ఫోటో దర్శన మహిమ విషయంలో ఈ ఎటువంటి సందేహము పడద్దు. ఖచ్చితంగా అక్కడ బాబా అనుగ్రహము కలుగుతుంది. ఎందుకంటే బాబా గారి విగ్రహము, బాబా గారి ఫోటో బాబాకు భేదము లేదు. కాబట్టి బాబా గారి యొక్క ముఖాన్ని చూస్తూ ఉండు చాలు, అదే సాధన. బాబా ముఖాన్ని స్మరిస్తూ ఉండే చాలు, అదే శాంతి. బాబా ముఖాన్ని ధ్యానిస్తూ ఉండు, అదే ఏకాగ్రత. బాబా ముఖాన్ని చింతిస్తూ ఉండు, అదే నీకు మోక్షం. ఇవన్నీ శ్రద్ధతో ప్రేమతో ఆచరించి చూడు, నీకే మంచి ఫలితం అందుతుంది. మళ్ళీ మెసేజ్ కూడా వచ్చింది, శుభం, బాబా గారు సంతోషించారు. మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.